గురువారం నల్గొండ పట్టణంలోని రామగిరి భవన నిర్మాణ కార్మిక అడ్డాలో Telangana building and others construction workers federation CITU Nalgonda పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్యలు మాట్లాడారు. గురువారం నల్గొండ పట్టణంలోని రామగిరి భవన నిర్మాణ కార్మిక అడ్డాలో Telangana building and others construction workers federation CITU Nalgonda పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ, జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్యలు మాట్లాడుతూ కార్మికుల సంక్షేమ బోర్డు అమలు చేస్తున్న 4 సంక్షేమ పథకాలను ఇన్సూరెన్స్ కంపెనీలకు టెండర్ల ద్వారా అప్పగించి ప్రభుత్వం తన బాధ్యతల నుంచి తప్పుకోవాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీని నియమించి నిధులను దారి మళ్లించకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలని కోరారు. ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వకుండా ప్రభుత్వమే కార్మికులకు సంక్షేమ పథకాలు వెల్ఫేర్ బోర్డు ద్వారా అమలు చేయాలన్నారు. 1996 భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ కేంద్ర చట్టం, 1979 వలస కార్మికుల చట్టాలను రాష్ట్ర వెల్ఫేర్ బోర్డులు రక్షించాలన్నారు. వెల్ఫేర్ బోర్డు అడ్వైజరీ కమిటీని కార్మిక సంఘాల ప్రతినిధుల భాగస్వామ్యంతో నియమించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Telangana building and other construction workers federation Nalgonda పట్టణ అధ్యక్ష కార్యదర్శులు సలివోజు సైదాచారి, అద్దంకి నరసింహ, సాగర్ల మల్లయ్య, రామచంద్రు, వెంకన్న, రమావత్ రమేష్, బి వెంకటేశ్వర్లు, చింత పద్మ, జ్యోతి, బ్రహ్మచారి తదితరులు పాల్గొన్నారు.